హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ kitchen tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేసుకోవటానికి మనకి ఎలాంటి చాకు అవసరం లేదు. మిక్సీ జార్ కానివ్వండి, గ్రేటర్ కానివ్వండి, ఏమీ అవసరం లేకుండా నిమిషాల్లో పది కేజీల ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అలాంటి టిప్స్ని అయితే చెప్పబోతున్నానండి. ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. చాకు, గ్రేటరు, మిక్సీ జారు ఇవేవి యూస్ చేయకుండా ఆనియన్స్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా బాటిల్ అయితే ఒక బాటిల్ తీసేసుకొని, నేనైతే టూ లీటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని వేడి చేసుకుంటూ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ నుండి లాస్ట్ ఎడ్జెస్ వరకు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. చాక్ని వేడి చేసుకుంటూ వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఆనియన్స్ మీరు ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నారో, యావదైనా రెసిపీకి కానివ్వండి, అలా మనకి ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నామో అన్ని ఆనియన్స్ని ఈ విధంగా బాటిల్లోకి వేసేసుకొని ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఇంకా తొందరగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఫ్రీజర్లో ఒక ఐదు నిమిషాల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. టైం ఉంది అని అనే వాళ్ళైతే ఫ్రిడ్జ్ డోర్లో ఒక పది నిమిషాల పాటు పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే బాగా చల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఎన్ని ఆనియన్స్ని కట్ చేసుకున్నా కూడా మీ కళ్ళల్లో నీళ్ళు అనేది అస్సలు రావండి. చూడండి, ఆనియన్స్ పొట్టు కూడా తీసి చూపిస్తున్నాను. పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చల్లగా ఉంటాయి కాబట్టి పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. మన కళ్ళల్లో ఒక చుక్క నీళ్ళు కూడా రావు. మనకి ఎన్ని ఆనియన్స్ అయితే కావాలో అన్ని ఆనియన్స్కి ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత చిప్స్ కటర్ ఉంటుంది కదండి, ఆ చిప్స్ కటర్ అయితే తీసేసుకొని పూర్తి ఆనియన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా పూర్తి
పూర్తి ఆనియన్ని ఇలా అన్నామనుకోండి, మనకి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయి. ఇంకా మీకు సన్నగా పొడుగ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా ఆనియన్ని సెంటర్ కట్ చేసుకొని చిప్స్ కటర్లో ఇలా అంటా రావాలన్నమాట. ఈ విధంగా మీకు రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో, సన్నగా పొడుగ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా అయితే తరిగేసుకోవచ్చు. మనం చాక్లో కట్ చేసుకోవాలి అని అనుకుంటే మనకు లేట్ అవుతుంది కదండి. ఇలా చిప్స్ కటర్లో ఒకసారి ట్రై చేయండి, మనకే తెలియదు అనమాట. తక్కువ టైంలోనే మనం ఎన్ని కేజీల ఆనియన్స్నైనా కూడా ఈజీగా తరిగేసుకోవచ్చు. ఏదైనా రెసిపీల్లో కానీ బిర్యానీ, బోండా అలా ఏమైనా చేసుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి ఇంకా సన్నగా రావాలి అనుకోండి, ఈ విధంగా ఒక గ్లాస్ అయితే తీసేసుకొని ఇలా అన్నామనుకోండి, మనకి ఇంకా సన్న సన్నగా చాలా బాగా వస్తాయి. మనం నాన్ వెజ్లు కానీ చేసుకున్నప్పుడు మనకు ఆనియన్స్ ఎక్కువగానే అవసరం ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత సన్నగా వచ్చాయో. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తరిగేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ అండి. మిక్సీ జార్లో మనం వాష్ చేసిన తక్షణమే ఈ విధంగా బోర్లు అయితే పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా పెట్టుకున్నప్పుడు మనకి గాలి అనేది ఆడక మనకి అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బట్టలకు వేసే క్లిప్స్ ఉంటాయి కదండి, ఆ క్లిప్స్ని మూడు క్లిప్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము బోర్లించి పెట్టుకున్నా కూడా మనకి గాలి అనేది ఆడుతూ ఉంటుంది. అప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి గాలి అనేది ఆడుతూ ఉంటుంది కదండి, అప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలండి. మనం పాలు కాంచుకునేటప్పుడు మనం పాలు స్టవ్ మీద పెట్టేసి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదండి, ఆ పాలు అయితే పొంగిపోతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం పాలు మరిగించుకున్నప్పుడు ఈ పాల గిన్నె అంచులకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నాం అనుకోండి, పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. ఇంకొక పద్ధతిలో కూడా చెప్తానండి. ఈ విధంగా స్టీల్ గ్లాస్, చిన్నది ఏదైనా స్టీల్ గ్లాస్ కానివ్వండి, చిన్నది స్టీల్ బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్ అయినా కూడా ఈ మరుగుతున్న పాలలో వేసుకున్నాం అనుకోండి, పాలు అనేది పొంగకుండా ఉంటాయన్నమాట. మనం స్టవ్ మీద పాలు పెట్టేసి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం పాలు కాంచుకున్న తర్వాత ఒక్కొక్కసారి పాలు అనేది విరిగిపోతూ ఉంటాయి కదండి. పాలపైన లిడ్ ఈ విధంగా కొంచెం ఓపెన్గా పెట్టామనుకోండి, అప్పుడు మనకి పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిల్లీస్ అండి. మనం ఈ విధంగా చిల్లీస్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చేతులు అనేవి మండుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా కొద్దిగా కొబ్బరి నూనెని చేతికి అప్లై చేసేసుకొని మనం చిల్లీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చేతులకి కారం అంటుకోదు, అప్పుడు చేతులు కూడా మండకుండా ఉంటాయన్నమాట. మనం చిల్లీస్ అలాగే కట్ చేసుకొని చేతులు మండుతూ ఉన్నాయనుకోండి, ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ని కొద్దిగా వేసేసుకొని బాగా రుద్దేసుకున్నాం అనుకోండి, చేతులు అనేది మండకుండా మంట అనేది లేకుండా ఉంటాయి. మనం ఏదైనా వడలు చేసినప్పుడు కానివ్వండి, బోండాలు చేసినప్పుడు కానివ్వండి, ఈ విధంగా చిల్లీస్ అనేది వేసుకొని మనం కలుపుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఎక్కువగా మంట అవుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.